ఆంజనేయ స్వామి ఆకలి ఎంత భయంకరంగా ఉంటుందో మీకు తెలుసా ఒకరోజు సీతమ్మ అరిటాకు వేసి స్వామి హనుమకు వడ్డించడం ప్రారంభిస్తుంది హనుమకు ఎంత భోజనం పెట్టినా ఒక్క క్షణంలోనే తినేస్తుంటాడు స్వామి ఆకలికి వేల మందికి వండిన భోజనం పూర్తిగా ఖాళీ అయిపోతుంది అయినా అతని ఆకలి చల్లారదు ఇంకా కావాలి అని అడుగుతాడు సీతమ్మకు ఏం చెయ్యాలో అర్థం కాక పరిగెత్తుకుంటూ శ్రీరాముడు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది శ్రీరాముడు చిరునవ్వు నవ్వి సీత హనుమ ఎవరో తెలుసా అతను స్వయంగా ఆ పరమశివుడి అవతారం నా చేతుల్లో ఏమీ లేదు హనుమ ఆకలిని ఎలా తృప్తిపరుస్తావో అదంతా నీకే వదిలేస్తున్నా అని అంటాడు సీతమ్మ తిరిగి హనుమ దగ్గరకు వెళ్ళి స్వామి వెనుకన నిలబడి మనసులో పరమేశ్వరా నువ్వు ఎవరో నేను తెలుసుకున్నాను దయచేసి నీ ఆకలికి స్వస్తి పలకండి లేదంటే మేము అవమానం పాలవ్వాల్సి వస్తుంది స్వామి అని పంచాక్షరీ మంత్రాన్ని పఠిస్తుంది వెంటనే హనుమంతుడు తృప్తి చెందుతాడు సీతమ్మ హనుమవైపు తిరిగి నాయనా ఇంకా పెట్టనా అని అడుగుతుంది అప్పుడు హనుమ చాలు తల్లి నా కడుపు నిండిపోయింది భోజనానికి ధన్యవాదాలు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్ జై హనుమాన్ అని కామెంట్ చేయండి